Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television స్వాగతం.
పదవ తరగతి ఫలితాల్లో ప్రతిభావంతులకు విమాన ప్రయాణం మాట ఇచ్చి నిలబెట్టుకున్న బెలుగుప్ప MEO మల్లారెడ్డి. వివరాలకెళ్తే అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలంలో పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఐదు వందల యాభై మార్కులు సాధించి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను విమాన ప్రయాణం చేయిస్తానని బెలుగుప్ప మండల విద్యాధికారి మల్లారెడ్డి హామీ ఇచ్చారు. ఆ మేరకు ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఇటీవల ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మండలంలో ఈశ్వరి, మధు, శ్రీ, అర్చన, లావణ్య, ఇందు అనే విద్యార్థినులు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించారు. గురువారం MEO విద్యార్థినులతో వెళ్లి కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారులను కలిసి అనుమతి తీసుకున్నారు. అనంతరం బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. అక్కడి నుంచి విమానంలో హైదరాబాద్కు వెళ్లి అక్కడ పర్యాటక ప్రదేశాలను విద్యార్థులకు చూపించి తీసుకొస్తానని MEO తెలిపారు. అందుకు అయ్యే ఖర్చు తానే భరిస్తానని బెలుగుప్ప మండల విద్యాధికారి మల్లారెడ్డి తెలిపారు. మొట్టమొదటిసారిగా విమానంలో ప్రయాణిస్తున్న విద్యార్థుల మనోభావాలను Merzaa Television తో పంచుకున్నారు. వారి మాటల్లో వారి ఆనందాలను మీరే చూడండి. Merzaa Tv తరపున MEO మల్లారెడ్డి గారికి విద్యార్థినులు శుభాకాంక్షలు తెలిపారు.
కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం. అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు MEO సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సారు పరీక్షల ముందు మాకు ఫైవ్ సెవెంటీ ప్లస్ ఎవరికైతే వస్తుందో వారికి ఫ్లైట్ జర్నీ ఉంటుందని చెప్పారు. మేము కూడా ఎలా అయినా ఫ్లైట్ జర్నీలో ఛాన్స్ తీసుకోవాలని చాలా కష్టపడి చదివాను. కానీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ నాకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ మాత్రమే వచ్చాయి. నాకు ఫ్లైట్ ఛాన్స్ పోయిందని చాలా బాధపడ్డాను. కానీ తర్వాత తెలిసింది ఫైవ్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళకు కూడా ఫ్లైట్ ఛాన్స్ దొరికిందని. అప్పుడు చాలా ఆనందం ఆనందంగా అనిపించింది. నిన్న మేమందరూ కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గరకు వెళ్ళాము. అక్కడ కలెక్టర్ గారిని మరియు వారి డాక్టర్స్ని చూసి చాలా ఇన్స్పైర్గా ఫీల్ అయ్యాము. ఈరోజు మార్నింగ్ సిక్స్కు మేము బెంగళూరులో ఫ్లైట్ ఎక్కాము. మళ్ళీ మరియు సెవెన్కు ఇక్కడ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాము. నాకు ఫ్లైట్ జర్నీ అనేది చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది.
I am Indu from Eragadi. I studied in A P R School, Gooty. I got five eighty-five marks in S S C board examinations. మా M E O sir మల్లారెడ్డి sir mandal టాపర్స్ని ఫ్లైట్లో పిలుచుకెళ్తారని చెప్పారు. నేను దీనికి ఎలిజిబిలిటీ కాదు, కానీ సార్ నన్ను కూడా పిలుచుకెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ మేము కలెక్టర్ గారిని మీట్ అయ్యాం. సార్ని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే సార్ లాగా మా సార్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం మేము. తర్వాత మేము బెంగళూరు బెంగళూరు ఫ్లై బెంగళూరులో ఫ్లైట్ ఎక్కాము. హైదరాబాద్ హైదరాబాద్లో రీచ్ అయ్యాం. చాలా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఎక్స్పీరియన్స్ని మర్చిపోలేము. Thank you, thank you sir.
నా పేరు శ్రీలావణ్య. నేను జెడ్పీహెచ్ఎస్ వెంకటాద్రిపల్లి నుంచి వచ్చాను. నేను పదవ తరగతి చదువుతున్నప్పుడు మా హెడ్ మాస్టర్ నాతో ఒక మాట చెప్పారు. ఫైవ్ సెవెంటీ పైన వచ్చిన వాళ్ళని MEO సార్ గారు ఫ్లైట్ ఎక్కిస్తారని. అప్పటి నుంచి నేను ఎంతో కష్టపడి చదివి ఫ్లైట్ ఎక్కాలని చాలా కష్టపడ్డాను. ఆ తర్వాత టెన్త్ రిజల్ట్స్ వచ్చినప్పుడు నాకు ఫైవ్ సిక్స్టీ వచ్చాయని తెలిసింది. అప్పుడు చాలా టెన్షన్ పడ్డాను. కానీ సార్ ఫైవ్ సెవెంటీ వాళ్ళు వచ్చిన వాళ్ళని మాత్రమే ఫ్లైట్ ఎక్కిస్తారని ఎంతో బాధపడ్డాను. కానీ అప్పుడే MEO సార్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, ఫైవ్ ఫిఫ్టీ పైన వచ్చిన వాళ్ళని కూడా ఫ్లైట్ ఎక్కిస్తారని. అప్పుడు నాకెంతో చాలా సంతోషంగా అనిపించింది. అప్ప నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం నాకెంతో చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అయితే దాంట్లోకి వెళ్ళినప్పుడు చాలా భయం వేసింది. ఆ తర్వాత ఆ తర్వాత చాలా జాలీగానే జర్నీ జరిగింది. మేము దారిలో వచ్చేటప్పుడు కలెక్టర్ వినోద్ కుమార్ గారిని కూడా కలిసాము. అది నాకెంతో సంతోషంగా అనిపించింది. ఇలా ఫ్లైట్ ఎక్కించడం ఫ్లైట్ ఎక్కించినందుకు MEO గారిని చాలా thanks thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లారెడ్డి. నేను మండల విద్యాశాఖ అధికారిగా బెలుగుప్ప మండలంలో పనిచేస్తున్నాను. మాది అనంతపురం జిల్లా. నేను గత ముప్పై ఏడు సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. నా అనుభవంతో తెలుసుకుంది ఏంటంటే, ఎవరైతే పిల్లలను స్ఫూర్తి వైపు నడిపిస్తారో, ఎవరైతే పూర్తి స్ఫూర్తిని కలిగిస్తారో పిల్లల్లో, వాళ్ళే బెస్ట్ టీచర్. సో నా ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలను గత ఎనిమిది పది సంవత్సరాలుగా చిన్న చిన్న కానుకలతోటి, చిన్న చిన్న స్ఫూర్తినిచ్చేటువంటి వాక్యాలతోటి పిల్లలను బ్రహ్మాండంగా తీర్చిదిద్దగలమనేది తెలుసుకున్నాను. సో మరి అందులో భాగంగానే పదవ తరగతిలో మంచి మార్కులు సాధించాలి సాధింప చేయాలన్న ఉద్దేశంతో సో ఎవరైతే ఐదు వందల డెబ్బై మార్కులు పైబడి తీసుకొస్తారో వాళ్ళందరినీ కూడా నేను ఫ్లైట్లో తీసుకెళ్తాను అని మా మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక చిన్న ఎక్స్ ఒకటి అనౌన్స్ చేయటం జరిగింది. దానిలో భాగంగానే మరి మా మండలంలో కొంతమంది పిల్లలు ఆ స్ఫూర్తితో చదవటం, మంచి మార్కులు తీసుకురావటం జరిగింది. నేను చెప్పినట్టుగా మరి వాళ్ళని బెంగళూరు నుంచి హైదరాబాద్కి ఫ్లైట్లో తీసుకురావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా సంతోషం ఫీల్ అయ్యారు. నాకు ముఖ్యంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మనం ఎన్నో రకాలుగా డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాము. ఇలాగా బీద పిల్లలు, మా పాఠశాలల్లో చదివే పిల్లలు సా మ్యాక్సిమం బీద పిల్లలు ఉంటున్నారు. మరి అలాంటి వాళ్లకు మనం ఇలాంటి స్ఫూర్తిని ఇవ్వగలిగి వాళ్ళని ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగితే, ఈరోజు ఫ్లైట్లో వచ్చినప్పుడు వాళ్ళు ఎంత సంతోషం ఫీల్ అయ్యారంటే వాళ్ళ అనుభవాలు చెప్పలేనంత ఆనందంగా ఫీల్ అయ్యారు. మరి అది నాకు చాలా ఆనందం ఇచ్చింది. మనం ఖర్చు పెట్టే ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఎప్పుడో ఎన్నో రకాలుగా ఖర్చు పెడుతుంటాం. కానీ ఇలా పిల్లల మీద, బీద పిల్లల మీద ఖర్చు పెట్టగలిగితే వాళ్ళ జీవితాల్లో చాలా ఆనందాన్ని పొందుతారు, చాలా ఉన్నత శిఖరాలకు కూడా వెళ్తారన్నది నా ఉద్దేశం. Thank you, thank you very much.